5 ఏండ్ల ముందు 2 నెలల చేపల వేట నిషేధం 2 సంవత్సరాలుగా అనిపించేది. సముద్రానికి దూరంగా ఉంటే మత్స్యకారుడు ఎలా బతకగలడు?
గత ప్రభుత్వం వేట నిషేధ సమయంలో కేవలం 4,000 రూపాయల భృతినిస్తే, జగనన్న అధికారంలోకొచ్చాక దానిని 10,000 రూపాయలకు పెంచారు. జగనన్న ప్రభుత్వం డీజిల్పై సబ్సిడీని లీటర్కి 9 రూపాయలకు పెంచి, దానిని డెడికేటెడ్ పెట్రోల్ బంకుల్లో డీజిల్ పట్టుకునేటప్పుడు మినహాయించి ఇచ్చే ఏర్పాటు కూడా చేసింది.
జగనన్న మన పక్కనే ఉండడంతో వేట నిషేధ సమయంలో మా కుటుంబాలను పోషించుకోవడానికి వేరే ఉద్యోగాల కోసం వెతకాల్సిన అవసరం లేదు. వేట చేస్తూ మరణించే మత్స్యకార కుటుంబాలకిచ్చే పరిహారం 10 లక్షలకు పెంచారు జగనన్న.
మా నమ్మకం నువ్వే జగన్.
నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.